హలో హాయ్, ఇదే మన ఆటో. మన ఊరు నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆటో వేసుకుని పైపులు వేసుకురావడానికి వచ్చేసాను. నేనుంటున్న ఏరియా నుంచి ఒక యాభై కిలోమీటర్ల దూరం వచ్చాను. అయితే కొన్ని పనుల వల్ల ఆగిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది, అందరు పని చేస్తున్నారు. ఇంకా మేము టిఫిన్ కూడా చేయలేదు. అయితే మనం చేస్తున్న సోషల్ సర్వీస్ కావచ్చు, మనం చేస్తున్న ప్రార్థనా కూటాలు కావచ్చు, ఎవరో ఇచ్చిన డబ్బులతో మనం చేయట్లేదు. మన సొంత డబ్బులతోనే మనం సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, అలాగే సువార్తలు కూడా చేస్తున్నాం. ఏది ఏమైనా చూశారు కదా మా బాధ, పొద్దున్న టిఫిన్ చేయలేదు, ఒంటిగంట అయిపోతుంది. మా పరిస్థితి ఎట్లా ఉందంటే అట్ట ఉంది. ఎందుకంటే చెప్పుకోవడానికి చాలా అన్యాయం. అంటే ఎవరైనా సరే కష్టపడితే కానీ ఎవరికి డబ్బులు రావు. కానీ కష్టపడడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. కష్టపడి మీ పనులు మీరు చేసుకుంటూ మీ కుటుంబాన్ని పోషించాలి. ఇదే విధంగా మనం కూడా వాళ్ళకి తోడుగా ఉన్నాం. వీడియో తీస్తున్నది ఏంటంటే వాళ్ళు కూడా పాపం తొందర తొందరగా పోవాలి, ఏరే ఊరికి పోవాలి. అయినా కానీ మనం వాళ్ళతో కూడా కలిసి ఉండకపోవడం, వాళ్ళందరూ హిందీ వాళ్ళు, మనకి తెలుగు, వాళ్ళకైతే తెలుగు రాదు. అసలు టిఫిన్ కూడా చేయలేదు, వాళ్ళు కూడా చేయలేదు. బాధ ఎట్టుందంటే ఏది ఏమైనా మా కొరకు కొంచెం చూడండి.